స్వప్న ఒక్కసారిగా ఇంట్లో కనపడడంతో ఇక ఇంటి సభ్యులంతా కూడా ఒక్కసారిగా స్వప్న మీద కోపంతో ఊగిపోతారనమాట. కృష్ణమూర్తి అయితే వెంటనే స్వప్న దగ్గరికి వెళ్ళి, అసలు దీన్ని ఇంట్లోకి ఎవరు రానిచ్చారు, నువ్వు తక్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా లేదా, లేదంటే మెడపట్టుకుని బయటికి గెంటైనా అనేసి అనడంతో మాటలకు దీనంగా చూస్తూ ఉండిపోతుందన్నమాట.
స్వప్న ఆ మాటలకు
ఇక కృష్ణమూర్తి వెంటనే స్వప్న దగ్గరికి వచ్చి తన మెడపట్టుకుని బయటికి గెంటేస్తాడు. నువ్వు ఈ గడప దాటినప్పుడే మా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయావు, ఏం మొహం పెట్టుకుని ఇక్కడికి వచ్చావు మా ఇంటి పరువు తీసి అనేసి కృష్ణమూర్తి అంటూ ఉండగా ఇక స్వప్న వాళ్ళ అమ్మతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ కనకంతో ఇలా అంటూ ఉంటుంది, అమ్మా నేనంటే నీకు చాలా ఇష్టం కదా, నన్ను లోపలికి రానివ్వచ్చు కదా, నన్ను క్షమించవచ్చు కదా అనేసి చెప్తూ ఉంటే ఇక ఆ మాటలకి కనకం ఏడ్చుకుంటూ ఇలా అంటూ ఉంటుంది, ఇంట్లో నా కూతురు అలానే అల్లుడు ఉన్నారు, నిన్ను గనక ఈ ఇంట్లో ఉండడం చూస్తే నా అల్లుడు కూతుర్ని వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు, దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అనేసి ముఖం మీద చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.